Political vibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, మొత్తానికైతే PAKISTAN మీద యుద్ధం తప్పేటట్లేదు. ఇది అన్ని పేపర్లలో వచ్చిన వార్తనే, ఇవాళ ట్రెండింగ్లో ఉన్న వార్త, ఇది ఒక బిగ్ న్యూస్ కూడా వాస్తవానికి. సో భారతీయులందరూ కూడా సిద్ధంగా ఉండాలి. PAKISTAN మీద యుద్ధానికి మనం భయపడాల్సిన అవసరం లేదు. చాలా చిన్న దేశం, సింపుల్గా ఒకవేళ యుద్ధం జరిగితే గడ్డి కూడా మొలవది. నేను వంద సార్లు చెప్పాను ఇప్పటికీ. మిత్రులారా, ఈ యుద్ధం కంపల్సరీ తప్పదు. ఇమీడియట్లీ ప్రతీకారం తీర్చుకోవాలి. ఇరవై ఆరు మంది భారతీయులు చనిపోయినరు కాబట్టి వాళ్ళకు ఇంకోసారి మన మీద దాడి చేయాలంటే గజగజ వనకాలి. ఆ రీతిలో PAKISTANకు గుణపాఠం చెప్పాలి. ఇప్పటికే లేట్ అయింది, ఇంకా ఆలస్యం చేయొద్దని రాహుల్ గాంధీ అన్నాడు. మరి రాహుల్ గాంధీకి అంటే ఇది మంచి అభిప్రాయమేనా, లేకపోతే యుద్ధం జరిగితే BHARAT ఏమన్నా ఆర్థికంగా నష్టపోతుంది అనే ఇంటెన్షన్ ఏమైనా ఉన్నదా? నాకు అర్థం కాలే. ఏది ఏమైనప్పటికీ నాకు రాహుల్ గాంధీ అంటే ఐదు పైసల మంది ఇష్టం ఉండదు. నేను రాహుల్ గాంధీని భారతీయుడిగా కూడా చూడను. కానీ రాహుల్ గాంధీ చెప్పినా చేయకున్నా యుద్ధం అనేది తప్పదు. ఇప్పటికి కూడా ఈ పీఓకే, ఏ పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ అంటున్నారు కదా, అది మనదే. అది పాక్ ఆక్యుపైడ్ కాదు, పాక్ సంబంధమే లేదు, అది కాశ్మీర్లో భాగమే. కాబట్టి యుద్ధం అనేది తప్పదు. ఎన్నిసార్లు హెచ్చరిస్తాం? అది నరేంద్ర MODI గారు ఉన్నప్పుడు తప్పితే, నరేంద్ర MODI గారు రిటైర్మెంట్ అయినాక ఇలాంటి యుద్ధాలు చేయడం, ఇలాంటి పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకోవడం అది సాధ్యం కాదు మిత్రులారా. కాబట్టి యుద్ధం తప్పదని అనిపిస్తూ ఉన్నది. దీనికి సంబంధించి త్రివిధ దళాల అధిపతులతోని నరేంద్ర MODI గారు సమావేశమై వాళ్లకు మీకు పూర్తి స్వేచ్ఛనిస్తా ఉన్నా, గవర్నమెంట్ను మీరు అడగాల్సిన అవసరం లేదు, మీకు ఏది చేయాలనుకుంటే, ఎప్పుడు ఏ విధంగా చేయాలనుకుంటే ఆ విధంగా మీరు చేయండి అని చెప్పేసి నరేంద్ర MODI గారు ఈ త్రివిధ దళాలకు పూర్తి స్వేచ్ఛనిచ్చిండు. ఇక ఇరవై ఐదు దేశాలతోని చర్చలు జరిపిళ్ళు మన భారతదేశం విదేశాంగ మంత్రి జయశంకర్జీ గారు. అందరికీ చైనా, అమెరికా సహా ప్రతి ఒక్కరికి కూడా సమాచారం ఇచ్చింది. మన భారతదేశం పరిస్థితి ఏంది, PAKISTAN ఏం చేస్తుంది అనేది. PAKISTANను ఉగ్రవాద దేశంగా ప్రకటించాలని ఐక్యరాజ్య సమితిలో కూడా వీళ్ళు పిటిషన్ పెట్టుకుంటా ఉన్నారు, అంటే రిక్వెస్ట్ పెట్టుకుంటా ఉన్నారు భారతదేశం. మనకు గతంలో ముంబై బాంబు పేలుల్లో లష్కరే తోయిబా ఉగ్రవాద సంస్థకు సంబంధించిన ముఖ్యమైన చీఫ్, ప్రధాన చీఫ్, ఆ సంస్థ చీఫ్ ఉగ్రవాది హఫీజ్ సయ్యద్ అనేటోడు ఉన్నాడు. ఈ హఫీజ్ సయ్యద్ అనేటోడు PAKISTANలో విలాసవంతమైన జీవితం గడుపుతా ఉన్నాడు. వానికి ఒక పార్కు, వానికి మదర్సా, వానికి ఒక దర్గాకు పోవడానికి దర్గా, అంటే ఒక చాలా పెద్ద బిల్డింగ్లో చాలా మంది మధ్యలో ఉంటున్నట్టు దానికి సంబంధించిన ఫోటోలను ఈ మధ్యలో రిలీజ్ చేసినారు ఫోటోలు. మరి వీడు PAKISTAN జైల్లో ఉన్నాడని PAKISTAN చెప్తుంది, కానీ PAKISTAN జైల్లో లేడు వీడు. అంటే PAKISTAN ఏం చేస్తుందంటే ఇటువంటి లష్కరే తోయిబా ఉగ్రవాద సంస్థ లాంటి సంస్థలను ప్రోత్సహిస్తుంది BHARAT మీదకి దాడి చేయడానికి. ఇది అందరూ కూడా గమనించాలి మిత్రులారా. జాతీయ భద్రతా అడ్వైజరీ బోర్డు ఉంటుంది, అంటే జాతీయ భద్రతా సలహా బోర్డు ఉంటుంది. ఈ బోర్డును ఏం చేసిందంటే స్ట్రీమ్లైన్ చేసిండ్రు. దానికి సంబంధించి రా మాజీ చీఫ్ అలోక్ జోషిని చైర్మన్గా పెట్టిండ్రు. సో అంటే దీన్ని ఎందుకు స్ట్రీమ్ లైన్ చేసిరంటే యుద్ధం ఏ క్షణాలైనా జరగచ్చు కాబట్టి ఈ బోర్డును జాతీయ భద్రతా సలహా బోర్డు అనే దాన్ని పునర్వ్యవస్థీకరణ అంటే స్ట్రీమ్ లైన్ చేసింది. దీన్ని బట్టే యుద్ధం తప్పదని చెప్పేసి మనకు అనిపిస్తూ ఉన్నది. ఇది ఒక వైపు అయితే PAKISTAN నుంచి ఒక సమాచారం. PAKISTAN సమాచార శాఖ మంత్రి అతలుల్లా థరార్ అన్నట్టు ఏం చేసిండంటే వాడు ఒక మెసేజ్ ఇచ్చిండు, మరో ఇరవై నాలుగు గంటలలో ఖచ్చితంగా BHARAT PAKISTAN పైన యుద్ధం చేస్తుంది అని చెప్పేసి ఒక మెసేజ్ ఇచ్చిండు, ఒక సందేశం ఇచ్చిండు. కాబట్టి పాకిస్తాను సిద్ధంగా ఉండాలి, PAKISTAN సైన్యం సిద్ధంగా ఉండాలన్నారు. కానీ PAKISTAN సైన్యంలో ఒక చిన్న ఇష్యూ జరిగింది. నాలుగు వేల ఐదు వందల మంది PAKISTAN సైనికులు జాబ్కు రిజైన్ చేసిండ్రు. రెండు వందల యాభై మంది ఆఫీసర్లు అంటే సైనికులలో ఉండే సైనికాధికారులు రిజైన్ చేసిండ్రు. మరికొంతమంది మేము లీవ్లో వెళ్తామని చెప్పేసి ఆర్జీ పెట్టుకున్నారు. ఇక PAKISTAN సైన్యం అనేది అతలాకుతలమవుతుంది. అయితే గతంలో మనం సింధు నది జలాలు నరేంద్ర MODI గారు ఆపినని చెప్పేసి PAKISTAN వాడు ఏం చేసిండంటే గగనతలం మీదుగా అంటే ఆ PAKISTAN యొక్క పైన ఆకాశం నుంచి వెళ్ళి మన ఫ్లైట్స్ పోకుండా వాడు నిషేధం పెట్టిండు. సో దానికి ఏంటంటే విరుగుడు ఏంటంటే నరేంద్ర MODI గారు మన భారత సర్కార్ ఏం చేసిందంటే మన గగనతలం మీదకి వెళ్ళి PAKISTAN ఫ్లైట్లు పోకుండా నిషేధం పెట్టారు. దీంతో ఏంటంటే PAKISTAN ఇప్పటికే ఆర్థికంగా చాలా నష్టపోయింది. మనం ఆర్థికంగా గట్టిగా ఉన్నాం, PAKISTAN ఆర్థికంగా నష్టపోయింది. ఇప్పుడు వాళ్ళ ఫ్లైట్లు మన దేశం మీదకి వెళ్ళి కనుక వాళ్ళ ఫ్లైట్లు అంటే వేరే దేశానికి కనుక పోవద్దు అనుకుంటే ఇంకా ఆర్థికంగా చాలా నష్టాల్లోకి పోయే అవకాశాలు ఉన్నాయి. తాలిబాన్లకు సంబంధించిన వ్యవహారాల శాఖ మంత్రి ఉంటాడో ఆ వాళ్ళతో కూడా మన విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి జయశంకర్జీ గారు మాట్లాడినరు. వాళ్ళు కూడా మనకే మద్దతు తెలిపిండ్రు. దాదాపు ప్రతి దేశం కూడా భారతదేశానికి మద్దతు తెలిపింది. అయితే యుద్ధం అనగానే డైరెక్ట్ పోయి యుద్ధం చేయరు మిత్రులారా. చుట్టుపక్కల ఉన్న ప్రతి దేశంతో చర్చించిన తర్వాతనే యుద్ధం చేస్తారు. ఇప్పుడు సమయం వచ్చింది. ఒకవేళ PAKISTAN దారికి రాకపోతే PAKISTAN మీద వందకు వంద శాతం యుద్ధం అనేది జరుగుతుంది మిత్రులారా. ఇది నా యొక్క విశ్లేషణ. దీనికి సంబంధించి ఏంటంటే పాకిస్తాన్లో BHARAT మీద రకరకాలుగా ప్రచారాలు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే సైనికులు ఇటు రాజీనామా చేస్తూ ఉన్నారు, సైనిక అధికారులు రాజీనామా చేస్తూ ఉన్నారు, ప్రజాప్రతినిధులు అక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు భయపడతా ఉన్నారు, అక్కడ ఉన్న ప్రజలు భయపడతా ఉన్నారు. సో ఈ భయాన్ని ఓడగొట్టేది ఎందుకు ఏంటంటే BHARAT భయపడుతుంది యుద్ధం చేయడానికి. భారతదేశంలో నిఘా వ్యవస్థనే అంటే అక్కడున్న ఇంటెలిజెన్స్ వ్యవస్థ తప్పిదం వల్లనే ఈ యొక్క ఉగ్రవాద దాడి జరిగిందని చెప్పేసి BHARAT అన్నది అని చెప్పేసి ఒక ఫేక్ న్యూస్ను అక్కడ స్ప్రెడ్ చేసారు. ఎందుకంటే అక్కడున్న ప్రజలల్లో కాన్ఫిడెంట్ నింపడానికి, అక్కడున్న సైనికులల్లా సైనిక అధికారులల్లా మరికొంతమంది సైనికులు రాజీనామా చేయకుండా ఉండాలంటే ఖచ్చితంగా వాళ్ళలో ఒక కాన్ఫిడెంట్ నింపాలనే ఉద్దేశంతో ఈ యొక్క ఫేక్ న్యూస్లు BHARAT భయపడుతుందనే లాంటి ఫేక్ న్యూస్లు అక్కడ స్ప్రెడ్ చేస్తూ ఉన్నది మిత్రులారా. సో ఏది ఏమైనప్పటికీ పాక్ పైన యుద్ధం తప్పదని నాకైతే అనిపిస్తా ఉన్న వ్యక్తిగత విశ్లేషణ ఇది. ఇది సరైన సమయం, దీంతోనే పీఓకే అనేది సాధ్యం. రేపు పొద్దుగాల నరేంద్ర MODI గారు చేయబోయేది. సో దీనికి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా ఐకమత్యంగా యూనిటీ ఉండాలి. యూనిటీ ఉండి ఈ యుద్ధం జరిగినప్పుడు మన పాత్ర ఏంది అనేది ఎప్పటికప్పుడు మన కేంద్ర ప్రభుత్వం సూచనలు పాటించాలి ఒకవేళ యుద్ధం జరిగితే. మిత్రులారా, ఈ యొక్క వీడియో పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాయండి, లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై BHARAT.